టైలరింగ్ చేసేవారు మనకి రెంట్కి తిరిగేటప్పుడు మంచి ఏరియాలో సెక్యూరిటీ ప్లేస్లో కింద ఇల్లు దొరికింది, చక్కగా ఓపెన్ ప్లేస్ చాలా ఉంది, మనం బ్రతకడమే కాకుండా ఒక మంచి బిజినెస్ పర్పస్లో మనం కష్టపడాలి, మన ద్వారా నలుగురు కూడా మన ద్వారాగా బ్రతుకుతారు, అది నేర్చుకోవడం కానీ లేకపోతే మనం వర్కర్స్ని పెట్టి మెయింటైన్ చేయడం కానీ అని ఆలోచించి ఎంతో ఎక్సైట్మెంట్గా మనం హౌస్లోకి మనకు తలకు మించిన భారమైనటువంటి రెంట్ ఉన్నా కూడా ఒకటేదో ఒకటి సాధించాలి, ఏదో చే ఏదో ఒకటి చెయ్యాలి అనే తపనతోటి మనం హౌస్ తీసుకునేటప్పుడు ఈ మిస్టేక్స్ అయితే మీరు చేయకుండా ఉంటారు. నాకు నాకు జరిగే అనుభవాలన్నీ కూడా మీకు నాకు తెలిసినటువంటివన్నీ మన సబ్స్క్రైబర్స్కి అయితే నేను షేర్ చేస్తూ ఉంటాను. ఈ విషయాలన్నీ మాట్లాడుకున్న తర్వాతే మీరు తప్పనిసరిగా రెంట్కు దిగితే తర్వాత ఇబ్బంది పడరనమాట. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నిన్నటి వీడియోలో నాకు వచ్చిన ప్రాబ్లం గురించి, బ్యాక్ పెయిన్ గురించి నేను మీకు వీడియో షేర్ చేశాను కదా. దాని తర్వాత చాలామంది దానికి రిలేటెడ్గా అక్క హెల్త్ వీడియోస్, హెల్త్ గురించి కూడా టైలర్స్ గురించి చెప్పమని రిక్వెస్ట్ చేశారు. అలాగే తెలిసిన వారు కూడా చక్కగా ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు మన సబ్స్క్రైబర్స్, అక్క ఇలా ఇలాంటి చోట ట్రీట్మెంట్ తీసుకోండి, ఇలా అయితే బాగుండు, ఇలా అయితే బాగుండని. Thanks అండి, నన్ను అభిమానించేవారు మీ ప్రేమకి చాలా thanks అనమాట. నాది స్టార్టింగ్ స్టేజ్ ఉంది, దాని గురించి నేను ఒక ప్లాన్ వేసుకున్నాను, ఎలా క్యూర్ చేసుకోవాలి ఏంటని. ఇది ఇది సరిపడలేదు అన్నట్టు నా సిచ్యువేషన్ చూడండి. ఇప్పుడు ఇంటి దగ్గర హౌస్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు, ఎంత ఒక త్రీ ఫోర్ డేస్ అవుతుందన్నమాట. మార్నింగే ఇది మొత్తం కూడా వాష్ చేసేసి నీట్గా ముగ్గు పెట్టేసుకొని నేను ఇంట్లో వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను. అసలు ఈ సిమెంటు ఇదంతా కూడా త్రీ డేస్ నుంచి చాలా టార్చర్గా ఉంది. ఎందుకు ఈ వీడియో షేర్ చేస్తున్నానంటే, నేను పడిన నాకు తెలిసినవి, నేను పడినవి, నా అనుభవం కూడా మీతో షేర్ చేసుకుంటే ఎంతో కొంత మీరు కూడా కొంత జాగ్రత్త పడతారు. ఎక్కువ మ్యాక్సిమం ఇప్పుడు అందరూ రెంట్ పర్పస్ ఉండే వాళ్ళే, టైలర్సు వేరే వాళ్ళు ఎవరైనా సరే ఎవరి కోణంలో వాళ్ళు ఆలోచించుకుంటూ ఉంటారు. ఇప్పుడు టైలరింగ్ చేసేవారికి అటు పిల్లల గురించి ఇటు టైలర్ రెండిటికి ప్లస్ అవ్వాలని ఆలోచించుకొని మనం హౌస్ అయితే సెర్చ్ చేసుకొని తీసుకుంటాం కదా. ఇప్పుడు నేను చేసిన మిస్టేక్ ఏంటి, మీరు కూడా ఈ వేలో మీరు ఆలోచించి మీకేమన్నా ప్లస్ అవుతుందేమో అని ఇంతకుముందు ఓల్డ్ వీడియోస్లో కూడా మన వీడియోస్ చూసి చాలామంది డెసిషన్స్ కరెక్ట్గా తీసుకున్నాము అనేసి నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చినందువల్ల ఇది ఒక పాయింట్ మీ ఒక్కరికి యూజ్ అయినా కూడా ఉపయోగపడుతుందని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఏంటంటే మేము ఇంతకుముందు హౌస్ చేంజ్ అయ్యేటప్పుడే ఒక వీడియో పెట్టాను. మాకు సెక్యూరిటీ లేక బైక్ అనేది, మా వారి బైక్ పోయిందని మేము హౌస్ అనేది కొంచెం కంఫర్ట్గా సెక్యూరిటీగా ఉండేటట్టు తీసుకోవాలి అనేసి.
ఆ సర్చింగ్లో ఇబ్బందిగా అనిపించేసి ఓకే పెద్దగా ఉన్న హౌస్ రెంట్ ఎక్కువైనా పర్వాలేదు, సెక్యూరిటీగా ఉంది కదా అనేసి మేమైతే హౌస్ ఒకటి తీసుకున్నాం. కింద ఇల్లు, కిందదైతే మనకి కస్టమర్ రావడానికి వెళ్ళడానికి బాగుంటుందని. ఇదిగోండి చూడండి, నాకు ముందు వర్క్ చేయడం కన్నా స్టిచ్చింగ్ ఏమో ఒకటి రెండు చేస్తే ఎంత కష్టపడి ఇంట్లో వర్క్ అంతా చేసుకుంటున్నాను, కానీ ఒక ప్లస్ అవుతుందనే నేను చేసుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇట్లా బయట మిషన్స్ అయితే నేను ఓవర్లాకు జిగ్జాగ్ పెట్టుకున్నాను. యాక్చువల్లీ ఈ ఇల్లు తీసుకునే ముందు ప్లాన్ ఏంటంటే, ఇప్పుడు మీరు చూసే ఈ ఓపెన్ ప్లేస్లో ఈ మిషన్స్ పెట్టిన కల్లి ఒక చిన్న మిషన్ సెటప్ పెట్టేసుకుందాము. అంటే ఒక వర్కర్ ఒకరిద్దరిని, ఒక లేడీస్ ఇద్దరిని నేర్పించడానికి ఒక వర్కర్ని పెట్టేసి ఇటు టైలరింగు ఇంప్రూవ్ చేస్తూ ఇటు నేర్పించడానికి కూడా అవకాశం ఉండేటట్లు టైం మేనేజ్ చేసుకొని చేసుకుందాం అని ఒక ఆలోచనతోటి రెంట్ ఎక్కువైన ఈ హౌస్ తీసుకోవడం జరిగింది. కానీ ఎప్పుడైనా మనం అనుకున్నది జరిగితే ఇంకా అనుకోవడం ఏముంది, కానీ కష్టపడదాంలే అనుకుంటే కూడా అవకాశం రాలేదు. వచ్చిన వరకు అడ్జస్ట్ అవుదామనేసి ఓకేలే అనేసి దానికి కూడా రియలైజ్ అయ్యాను. ఎందుకు అక్కడ పెట్టడానికి కుదరలేదో మీకు రీజన్ చెప్తాను. ఇటు చూడండి, ఇది ఆల్రెడీ ఈ మిషన్స్ నేను నిన్న క్లీన్ చేసేసి ఓవర్లాక్ వేసేసాను. మళ్ళీ మార్నింగ్ ఇదిగోండి పైపింగ్ క్లాత్లు అంతా కూడా తీసి ఇంక లోపల సెట్ చేద్దామనేసి లోపల పెట్టేద్దామని ఒక ఆఫ్టర్నూన్ వరకు లోపల స్టిచ్చింగ్ చేసేసుకొని వచ్చి మళ్ళీ ఓవర్లాక్ వేద్దామని వచ్చేసరికి అది మొత్తం సిమెంట్ అంతా అట్లా ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోయింది. కింద వేస్ట్ క్లాత్ పెట్టుకోవడం, నేను తుడుచుకోవడం, ఓవర్లాక్ వేసుకొని లోపలికి వెళ్ళిపోవడం, ఇదే ప్రాసెస్ త్రీ డేస్ నుంచి ఇదే జరుగుతుంది. ఇలా కాలు పెట్టేస్తే సిమెంట్. ఓకే, ఇంటి పక్కన హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది అని మనం ఊహించలేదా అంటే ఇప్పుడు చెప్తాను మీకు మ్యాటరు. ఇదిగోండి మీరు, నేను ఇప్పుడు చీకట్లో వీడియో తీస్తున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు నేను వీడియోస్ త్రీ డేస్ నుంచి పెట్టకపోవడం కారణం ఇదే. డోర్లన్నీ క్లోజ్ చేసేసుకొని నేను స్టిచ్చింగ్ చేయాల్సి వస్తుంది. లైట్ వేస్తే లైటింగ్ ఏమో వీడియో క్యాప్చర్ అవ్వట్లేదు, మీకు క్లియర్గా కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ అర్థం అవ్వదని తీయలేదు. ఓకే, నేను ఇక్కడ మీకు మెసేజ్ ఏం చేయాలి అనుకుంటున్నానంటే, మీరు ఎప్పుడైనా సరే హౌస్ తీసుకునేటప్పుడు డైరెక్ట్ ఓనర్ తోటి మాట్లాడుకోండి. మనం చేసే వర్క్ ఏంటి, ఈ పర్పస్కి మేము తీసుకుంటున్నాం స్టిచ్చింగు, స్టిచ్చింగ్ పర్పస్ అయితే స్టిచ్చింగు, పార్లర్ అయితే పార్లర్, ఏదో ఒకటి సంథింగ్. ఇప్పుడు మనం లేడీస్ చేయాలనే కదా మనం చూసుకునేది. అలాంటప్పుడు మనం చేసే పర్పస్ అంతా కూడా మీరు డైరెక్ట్ ఓనర్కి చెప్పండి. ఇదిగోండి ఇట్లా డోర్లు క్లోజ్ చేసుకొని నేను స్టిచ్చింగ్ చేయాలి. ఆ డస్ట్ అంతా చూడండి ఎట్లా లేయర్ లాగా ఫామ్ అయిందో. నేను ఆల్రెడీ గణేష్ చతుర్థికి మంచిగా ఒక ఫైవ్ డేస్ అయితే నేను గణేష్ పెట్టేసుకొని three days five days plan చేసి త్రీ డేస్కే నేను చేసి వాళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తుంటే ఇంకా నిమజ్జనం త్రీ డేస్కే చేసి చేసేసుకున్నాను. ఇల్లంతా అప్పుడు క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ చూడండి ఎంత డస్ట్ అయిపోయిందో.
ఓకే, మన టాపిక్ అయితే అది కాదు. ఇదంతా క్లీనింగ్ కోసం నేను మొత్తం తీసేసి డస్ట్ అయితే క్లీన్ చేసేసి మిషన్స్ సెట్ చేద్దాం లోపల అనేసి నేను సెట్ చేస్తున్నా. ఓకే, నేను చెప్పాలనుకుంది ఏంటంటే మీరు ఎప్పుడైనా రెంట్ కోసం వెతికేటప్పుడు డైరెక్ట్ ఫోన్ నెంబర్ తీసుకొని మీరు ఓనర్తో మాట్లాడండి. మాట్లాడి మనం మనం ఏం వర్క్ చేస్తామో డైరెక్ట్గా ఓనర్కి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలన్నమాట. చెప్పిన తర్వాత వారు ఒప్పుకున్న తర్వాతే మనం హౌస్ తీసుకోవడం చాలా బెస్ట్. అంతేకాని మేము మేము చేసిన మిస్టేక్ ఏంటంటే ఓనర్కి రిలేషన్ అనమాట. రిలేషన్ వాళ్ళకి ఈ హౌస్ అప్పచెప్పారు. అంటే రెంట్కి ఇవ్వడం కానీ రెంట్ వసూలు చేయడం ఇట్లాగా. తనకి చెప్పామన్నమాట, స్టిచ్చింగ్ కోసమే నేను ఇక్కడ హౌస్ తీసుకుంటున్నాను, నాకు బాబుకి స్కూల్ దగ్గర స్టిచ్చింగ్ రెండు ప్లస్ అవుతాయని నేను చెప్పేసే మేము అన్నీ మాట్లాడేసుకొని హౌస్ తీసుకున్న తర్వాత మేము సామాన్ అంతా సెటప్ చేసుకొని స్టిచ్చింగ్ నేను ఇంకా ఒక వన్ వీక్ అయితే నేను అంతా సెటప్ చేసుకొని ఇల్లంతా సెట్ చేసుకొని స్టిచ్చింగ్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ బోర్డు వేస్తే అబ్జెక్షన్ చేశారు. అంటే మనకి బయట బోర్డు పెడతాం కదా, మరి నా కస్టమర్స్కి అంతా అర్థం అవ్వాలి, అడ్రస్ తెలియాలి కదా అనేసి కొత్త వారికి కాకపోయినా అట్లీస్ట్ కస్టమర్స్ తెలియాలని బోర్డు వేస్తే బోర్డుకి అబ్జెక్షన్ చెప్పారు. అప్పుడే చెప్పాను అనమాట, నేను చేయాల్సింది ఈ వర్క్ ఇట్లాగా వర్కర్స్ సంథింగ్ ఇప్పుడు జెంట్స్ కాకపోయినా లేడీస్ అయినా మంచి సిన్సియర్గా స్టిచ్ చేసేవాళ్ళు ఎవరికైనా లేదా నేర్పించుకొనైనా నేను ఇట్లాగా ఒక టూ త్రీ మెంబర్స్ని నేను మెయింటైన్ చేసుకొని ఇట్లా పెట్టుకుందామని నేను స్టార్ట్ చేశాను. అంటే లేదు ఇట్లా కుదరదు, మీరేదో ఒకటి అర అల్లటప్పగా మీరు ఒకటి రెండు కుట్లు వేసేసుకొని బ్లౌజులు కుట్టుకుంటారని మేము అనుకున్నాము, ఇంత ప్రొఫెషన్గా కుట్టేవాళ్ళు ఇంత సర్కిల్ ఉందని మేము అనుకోలేదు, అట్లా అయితే మేము హౌసే ఇవ్వడానికి కుదిరేది కాదు, ఇవ్వకుండా ఉండేవాళ్ళం, మేము టైలర్స్కి ఇవ్వకూడదు అనుకున్నాము, నార్మల్గా ఉండే వాళ్ళకే ఇద్దాం అనుకున్నామని. నీ ఇప్పుడు చూడండి, నేను ప్లాన్ చేసుకుంది ఆల్రెడీ షాప్ పెట్టేసి సరే సెట్ అవ్వక కొన్ని రీజన్స్ వల్ల షాప్ క్లోజ్ చేసేసాను. హౌసు సెక్యూరిటీ లేక బైక్ పోయిందని మళ్ళీ చూసి ఇటువైపు స్టెప్ వేసాను. ఇటువైపు స్టెప్ వేసి ఇప్పుడు ఇల్లు ఎంతో పెద్దదైనా సరే ప్రతిరోజు నాకు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి కంపల్సరీగా ఇల్లు క్లీన్ చేసి తడిబట్ట పెట్టేసి ముగ్గు పెట్టేసుకొని పూజ చేసుకుంటే కానీ ఎంత టైం అయినా వర్క్ స్టార్ట్ అయ్యేది. అంత నీట్గా చేసుకుంటూ కూడా మళ్ళీ వర్క్ కూడా చేయకూడదు అంటే నేను ఊరిక ఈ హౌస్ అంతా క్లీన్ చేయడం కోసమే హౌస్ తీసుకున్నట్లు అనిపిస్తుంది. సరే దీనికి కూడా రియలైజ్ అయ్యి రిక్వెస్ట్ చేస్తే ఓకే మీ వర్క్ అయితే స్టిచ్ చేసుకోండి, ఇంకెవరు బయట వాళ్ళు అయితే అంటే నేర్పించడానికి కానీ లేకపోతే ఎవరన్నా పెట్టి కుట్టించుకోవడానికి అయితే కుదరదు అన్నారు. అన్న తర్వాత సరేలే ఇంకా చేసేది ఏముంది, ఇప్పుడు ప్రజెంట్ హౌస్ మారి మళ్ళీ మనం వేరే ఇల్లు వెతుక్కొని మారాలంటే ప్రతిసారి మారిన ప్రతిసారి చాలా అమౌంట్ అవుతుంది ఈ సామాన్ అంతా చేంజ్ చేస్తూ. అట్లాగే మళ్ళీ కస్టమర్స్కి అడ్రస్ చెప్పడం, ఇదంతా కూడా చాలా ప్రాసెస్ అవుతుంది. పర్లేదులే అని అడ్జస్ట్ అవుతూ ఓకే నాకు చేతనైనంత వరకు యూట్యూబ్లో వీడియోస్ చేసుకుంటూ ఓకే మనం కుట్టగలిగిన వరకే వర్క్ చేసుకుందామనేసి నేను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాను. మీరు చూస్తూనే ఉన్నారు నా జర్నీ. నేను అందుకే మీకు ఒక మెసేజ్గా ఉంటుందని వీడియో షేర్ చేస్తున్నాను. అందుకే మనం ఏ వర్క్ చేసినా మనం రెంట్ కోసం చూసేటప్పుడు మనం చేసే వర్క్ తప్పకుండా డైరెక్ట్ ఓనర్తో అయితే మాట్లాడాలి. అయితే కన్స్ట్రక్షన్ విషయంకి వచ్చేసరికి ఇప్పుడు మనం ఇంటి పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనేసి మనం ఊహిస్తామా అంటే మనకైతే తెలియదు, కానీ మనకి ఇల్లు ఇప్పించిన వాళ్ళకి కానీ ఓనర్ వాళ్ళకి కానీ తెలుసు. మేము వచ్చిన కొత్తలో స్టార్టింగే పక్కన బోర్ వేసేసారనమాట. సరే ఎందుకు అని అంటే ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక చోట ఇబ్బంది పడి వచ్చాము, మేము చేసేది ఇట్లాగా స్టిచ్చింగు ఇట్లాగా వర్క్ చేసుకుంటాము అనేసి చెప్పిన తర్వాత అట్లా కుదరదు అని అనుంటే అసలు ఇంత స్టెప్ కూడా వేసేవాళ్ళం కాదు, ఇంత ఇబ్బంది పడేది కాదు. ఇప్పుడు చూడండి ప్రతి ఒక్కటి అన్నీ క్లోజ్ చేసినా కూడా ఎక్కడో కొంచెం మన హోల్స్ నుంచి ఆ డస్ట్ రావడం వల్ల ఈ మొత్తం బెడ్షీట్స్, సోఫా కవర్స్ అన్నీ తీసి నేను వాషింగ్కి వేసేసాను. ఓకే ఇది ఇది కూడా పడదాము అని అనుకుంటే ఇప్పుడు నేను వీడియోస్ చేయాలన్నా అస్సలు ఆ సౌండ్ మామూలు సౌండ్ కాదండి. ఇప్పుడు అన్ కన్స్ట్రక్షన్ చేసేది త్రీ డేస్ నుంచి హెడేక్ మామూలుగా రావట్లేదు. హెడ్ ఫోన్స్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేస్తున్నాను. అన్ని డోర్లు క్లోజ్ చేస్తే లైటింగే లేదు. ఇప్పుడు మీకు విండోస్ది కూడా అక్కడ నేను కర్టన్ తీసేసాను కాబట్టి ఇప్పుడు ఈ ఈ మాత్రం లైటింగ్. పోనీ ఈ ముందు రూమ్లో ఇక్కడ మీ ఇంతకుముందు పెట్టిన దగ్గర ఇక్కడ సెటప్ చేద్దామా అంటే ఇక్కడ దేవుడిని ఇక్కడ దేవుడికి ఇచ్చారు కదా, ఇక్కడ దేవుణ్ణి పెట్టుకున్నాను కదా. ఇక కస్టమర్స్ అయితే కొంతమంది ఇంక ఈ మధ్యకాలంలో చెప్ప పెట్టకుండా మనకి పూజ ఉంది కానీ కూడా లేకుండా అలా వచ్చేస్తారు. ఒకటి రెండు చూసిన తర్వాత నేను ఇంకా హాల్లోకి చేంజ్ చేసుకున్నాను అనమాట. సరే హాల్లో అయితే ఇంకెవరు వచ్చినా హాల్లో వచ్చేసి వెళ్ళిపోతారు, కొంచెం ప్లేస్గా ఉంది అనేసి. ఓకే, అందుకోసం మీరు ఎప్పుడైనా సరే టైలర్స్ మీరు ఇల్లు తీసుకునేటప్పుడు పెద్దది కదా అనేసి నాలాగా టెంప్ట్ అయ్యి ఏదో చేసేద్దాము, ఏవో మీ ఒక ఇద్దరిని పెట్టేసుకుని మెయింటైన్ చేద్దాము అనేసి ఆలోచించి మీరు దిగేటప్పుడైతే A to Z pin to pin మీరు ఓనర్ ఒప్పుకున్న తర్వాతే మాట్లాడండి. ఇప్పుడు దిగిన తర్వాత వాళ్ళు వద్దు అన్న ఏం చేయడానికి లేదు, ఎందుకు అంటారేమో. ఇప్పుడు ఈ మొత్తం సెటప్ మళ్ళీ మనం వేరే చోటికి మార్చుకోవాలి. ప్లస్ ఫైవ్ మంత్కి సిక్స్ మంత్కి మనం తిరుగుతూనే ఉంటామా, తిరగలేం కదా. కాబట్టి ఇదిగోండి మీకు కనిపిస్తున్నాయి కదా ఇట్లాగా లైన్స్గా మీకు పైన అయితే బిల్డింగ్ స్టార్ట్ చేసి ఆ బిల్డింగ్ పక్క అంటే అవతల బిల్డింగ్కి మేము ఉండే బిల్డింగ్కి మధ్యలో అనమాట. ఇక వీళ్ళు చెప్పడం అయితే టూ త్రీ ఫ్లోర్స్ అయితే కడుతున్నాము, ఒక టూ త్రీ ఇయర్స్ అయితే టైం పట్టొచ్చు అనేసి అంటున్నారు.
ఇంకా నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుందో తెలీదు. ఇంకా అది జరిగే వరకు అయితే ఇదిగో ఈ బట్టలన్నీ నా కోసం ఎదురు చూస్తూ ఉండవు కదా, అందుకోసం ఇదిగోండి ఈ సోఫా తీసేసి ఈ పక్కన సెటప్ చేసేసి ఇక లైటింగ్ అయితే నేను కొనుక్కొచ్చి అయినా సరే ఇంకా సెట్ చేసేసి అయితే వర్క్ స్టార్ట్ చేయాలి. ఎందుకు అంటే ఇప్పుడు నేను నాకు రెగ్యులర్ అయిన వాళ్ళకి నేను బ్యాక్ పెయిన్ వచ్చినా కూడా ఇప్పుడు దాన్ని క్యూర్ చేసుకుంటూ రెగ్యులర్ అయ్యే వాళ్ళకి ఒకటి రెండైనా నేను స్టిచ్ చేసి అవి వీడియోస్ తీసి మరి నేను ఛానల్ స్టార్ట్ చేశాను కదా, నాకు ఇంతవరకు సపోర్ట్ చేశారు కాబట్టి నాకేదో హెల్త్ బాగాలేదనో నా ఇల్లు నాకు ఇల్లు ప్రాబ్లం వచ్చిందనో నేను వీడియోస్ ఆపేయడం కరెక్ట్ కాదు అనిపించి నన్ను ఇంతవరకు సపోర్ట్ చేస్తున్నారు కదా మన సబ్స్క్రైబర్స్, అక్క మేము ఉన్నాము అనేసి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను వారికి నేర్పిస్తా అన్నవన్నీ కూడా నేను వీడియోస్ రూపంలో మీకు తప్పకుండా అన్ని సైజెస్ బ్లౌజ్ కటింగ్స్ టిప్స్ నేను షేర్ చేయాలి అనేసి ఇప్పుడు ఈ లైటింగ్ అంతా సెట్ చేద్దాము. ఈ మిషన్స్ అంతా కూడా ఒక పక్కకి సెట్ చేసేసి అంటే డోర్లు క్లోజ్ చేసినా కూడా లైటింగ్ వచ్చే విధంగా సెటప్ చేద్దామని అయితే ఇంకా ప్లానింగ్లో ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఇక మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లు ఉంటుంది. ఇలాంటి కన్స్ట్రక్షన్స్ జరిగిన చోట కానీ లే జరుగుతాయి జరుగుతాయని మనకి తెలుసా అంటే ముందుగా మనం ఓనర్తో మాట్లాడుకుంటుంటే ఇప్పుడు కన్స్ట్రక్షన్ కాకపోయినా అట్లీస్ట్ ఇప్పుడు నేను ప్లాన్ చేసుకుంది ఇదనమాట. ఇట్లా ఓపెన్ ప్లేస్ ఉంది కాబట్టి ఇక్కడ ఒక రెండు మూడు మిషన్లు పెట్టి నేర్పించే వాళ్ళని సెట్ చేసుకుంటే ఇదిగోండి బయట ఈ ప్లేస్ దగ్గర కాకపోతే క్లాత్ మనం ఏదన్నా కర్టన్ లాగా కట్టేసి సెట్ చేసుకోవచ్చు. ఇక వర్కర్స్ని పెట్టి వర్క్ చేసుకోవడానికి వీల్లేదు. పోన్లే ఒక ఇద్దరు ముగ్గురు లేడీస్ కన్నా నేర్పించేసి ఏదో ఒకటి రెండు స్టిచ్ చేసుకుంటూ నెక్స్ట్ ఏం జరుగుతుందో సరే చూద్దాంలే అని అనుకోవడానికి కూడా అవకాశం లేదు. కాబట్టి ఇది ఒక మెసేజ్ లాగా మీరు కూడా ఎవరైనా నాలాగా మీరు రెంట్ కోసం సెర్చ్ చేసేటప్పుడు ఏమైనా ఇలాంటి పాయింట్స్ కూడా మీరు ఆలోచిస్తారని నాకు అనిపించి మీకైతే ఈ మెసేజ్ షేర్ చేస్తున్నాను. ఆలోచించండి. టైలర్స్కే కాదు పార్లర్ రన్ చేసే వాళ్ళకు కూడా ఇదే సేమ్ ప్రాబ్లం ఉంటుంది. నేను హౌస్ రెంట్ కోసం వెళ్ళినప్పుడు కూడా ఇవన్నీ కూడా నేను గమనించాను అనమాట. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా మీరు రెంట్కైతే సెర్చ్ చేసినప్పుడు ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకొని ఉంటారనేసి ఈ వీడియో షేర్ చేస్తున్నా. దీని తర్వాత నెక్స్ట్ ఏం చేస్తానో ఏంటో కూడా నాకు ఐడియా లేదు. ఫస్ట్ అయితే ఇదంతా క్లీన్ చేసేసుకొని నీట్గా ఇప్పుడు లైటింగ్ మిషన్స్ అంతా సెటప్ చేసుకొని వీడియోస్ ఎలా చేయాలనేది ప్లాన్ చేయాలి. అసలే కొంచెం హెల్త్ అప్సెట్ అయ్యేసరికి అటు వర్క్ చేయలేక ఇటు ఇంటి వర్క్ ఎక్కువైపోయి ఏ ఎట్లా ఇంక ఇప్పటి నుంచి నేను సెట్ చేస్తానన్నది మీ అందరికి వీడియోస్ రూపంలో అయితే నేను షేర్ చేస్తాను. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thanks for watching my video. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.